Welcome to Surendra Mobiles. ఒక మంచం నాలుగు ఇంటూ ఆరు బావు, టేకు మంచం కాదు, ప్లేవుడ్ అండ్ యాప మిక్స్ అయి ఉంటుంది. ఒక సోఫా చూడండి, సోఫా డిజైన్. ఒక washing machine branded Voltas company చూడండి ఒకసారి. ఈ Tata product Beko seven point two kgs ఒకసారి చూడండి. కాంబో ఆఫర్, ఒక మంచం పదహైదు వేలు, ఒక సోఫా పదహైదు వేలు, ఒక washing machine seven point two semi automatic పదివేల రూపాయలు. ఇరవై పదహైదు పదహైదు ముప్పై ఒక పది నలభై వేల రూపాయలు. మన దగ్గర కేవలం ఇరవై ఐదు వేల రూపాయలకే ఒక మంచం, ఒక సోఫా సెట్టు, ఒక వాషింగ్ మిషన్ కేవలం ఇరవై ఐదు వేలకే వస్తున్నాయి. ఈ ఆఫర్ ఈ నెల మొత్తం ఉంటుంది కంటిన్యూగా. ఈ అవకాశాన్ని అయితే ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకోండి. తెలుసు కదా మా అడ్రస్ SURENDRA MOBILES, Allagadda Koilakuntla రోడ్లో ఉన్న షాప్లో మాత్రమే ఈ ఆఫర్. సో మా అడ్రస్ కూడా ఒకసారి ఇంకా ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటే చూడండి, ఆపోజిట్ జాండీర్ షోరూమ్ ఉంది. సో ఒక మంచం, ఒక సోఫా సెట్టు, ఒక వాషింగ్ మిషన్ కాంబో ఆఫర్, ఇవన్నీ కూడా ఫుల్ఫిల్గా స్టాక్ ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే వచ్చి తీసుకోండి. బజాజ్ ఫైనాన్స్ ఫెసిలిటీ సౌకర్యం కూడా ఉంది. జీరో డౌన్ పేమెంట్, ఒక ప్రాసెసింగ్ ఫీజు ఒక రెండు వేలు, మూడు వేలు, నాలుగు వేలు కట్టి తీసుకొని పోవచ్చు ఈ ప్రోడక్ట్స్ అన్నీ కూడా. ఆలోచించిన ఆశాభంగం, ఇంకా మంచి అవకాశం మళ్ళీ రాదు, త్వరపడండి. Thank you, thank you.